వద్ద ఉన్నాడు. మీ యొక్క కరెంట్ బిల్లు కట్టగలరు. పాత బకాయి ఉండొచ్చు, కరెంటు కట్టి చేయబడును. కరెంట్ బిల్ కలెక్టర్ వచ్చిండు, గ్రామ పంచాయతీ వద్ద ఉన్నాడు. మీ యొక్క కరెంట్ బిల్లు కట్టగలరు. పాత బకాయి ఉండొచ్చు, కరెంటు కట్టి చేయబడును. కరెంట్ బిల్ కలెక్టర్ వచ్చిండు, గ్రామ పంచాయతీ వద్ద ఉన్నాడు. మీ యొక్క కరెంట్ బిల్లు కట్టగలరు. పాత బకాయి ఉండొచ్చు, కరెంటు కట్టి చేయబడును. కరెంట్ బిల్ కలెక్టర్ వచ్చిండు, గ్రామ పంచాయతీ వద్ద ఉన్నాడు. మీ యొక్క కరెంట్ బిల్లు కట్టగలరు. పాత బకాయి ఉండొచ్చు, కరెంటు కట్టి చేయబడును.
తులసీదాస్ ఎలక్ట్రిసిటీ లైన్ మెన్. కరెంట్ బిల్లుల గురించి స్పెషల్గానే ఒక మైక్ తీసుకొని మైకుల కరెంట్ బిల్లు కట్టాలని చెప్పేసి బండికి పెట్టుకొని మేము ఇంటింటికి తిరుక్కుంటా వసూలు చేస్తున్నాం కలెక్షన్. మనది ఈ మైక్ వలన మాకు కొద్దిగా 100% కలెక్షన్ అయింది. ఇల్లు.